మేల్ ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఏంటండి? ఎందుకు వస్తుంది అట్లా?
ఇన్ఫర్టిలిటీకి ఆడవాళ్ళు ఎంతైతే కారణం అవుతున్నారో పురుషులు అంతే కారణం అవుతున్నారు అండి. మేల్స్ లో ఇన్ఫర్టిలిటీ ఎందుకు చూస్తున్నాము అంటే మెయిల్ సెక్షువల్ డిసార్డర్స్ లో erectile dysfunction, premature ejaculation అంటే త్వరగా వీర్యం పడిపోవడము, అంగస్తంభన. వీటికి కారణాలు ఏంటి అంటే stress, busy life style, physical fitness లేకపోవడం, మెన్ స్ట్రెంత్ లేకపోవడం, టెస్టోస్టిరాన్స్ లెవెల్స్ తగ్గిపోవడం. మనకు ఒక ప్రోడక్ట్ ఉందండి, బీ బెటర్ వాళ్ళు శిలాజిత్. శిలాజిత్ అనేది మనకి ఎట్లయితే చెట్ల నుంచి మనకు ఎట్లయితే రెజిన్ వస్తుందో అట్లా హిమాలయ పర్వతాల్లో రాళ్ల మధ్యన రెజిన్స్ అనేది ఫామ్ అవుతుంటాయి. ఎప్పుడైతే మనకు సూర్యుడు పడి ఆ హిమాలయలో దాని నుంచి ఉన్న ఔషధ విలువలు గల ఒక రెజిన్ అనేది శిలాజిత్, ఫల్విక్ యాసిడ్, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మనకు చాలా ఉపయోగపడుతుంది. Stamina, strength, testosterone level increase చేస్తుంది. అలాగే longevity of sex, impotence ఉన్న వాళ్ళకి కూడా పొటెంట్ అవుతారు. ప్రాపర్ స్లీప్ వస్తుంది, మెమరీ మెమరీ ఫంక్షన్ కూడా ప్రాపర్ గా ఉంటుంది. Five hundred M G capsule daily two capsules అండి, పొద్దున ఒకటి రాత్రి ఒకటి.
కావాలంటారు.
ఫిఫ్టీ డేస్ నుంచి మనకు సిక్స్టీ డేస్ లో రిజల్ట్ చూస్తారు. బట్ త్రీ మంత్స్ కోర్స్ తీసుకుంటే ఫుల్ రిజల్ట్ అనేది ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవండి.
సో మరి వీటికి సంబంధించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.